Welcome to Guru Market View. మీరు చూస్తారు కదా, ఇది twenty five kilo kilo amps transformer. ఇది twenty five kilo amps transformer. ఈ ట్రాన్స్ఫార్మర్ రైతులు ఏం చేస్తారంటే, పొలాల్లో చాలామందికి డౌట్ ఉంటుంది, చిన్న డౌట్. ఏం డౌట్ అంటే, మన మనం పొలంలో ఎంత HP ఎంత HP మోటార్ ఆడిస్తే ఈ ట్రాన్స్ఫార్మర్ లోడ్ అవుతుంది, ఎంత HP మనం వాడాలి, మనకి ఇన్ని మోటార్లు ఉంటే ఎంత కెపాసిటీ మనం ట్రాన్స్ఫార్మర్ తీసుకోవాలని చిన్న చాలామందికి డౌట్ ఉంటుంది. ఆ డౌట్ క్లారిటీ ఇద్దామని చెప్పి ఆ డౌట్ క్లారిటీ ఇద్దామని చెప్పి నేను మీకు ఒక చిన్న షార్ట్ వీడియో తీద్దాం అనుకుంటున్నా. మీరు చూస్తారు కదా, ఇది ట్రాన్స్ఫార్మర్, ఇది twenty five kilo kilo watts transformer. ఇది ఈ ట్వంటీ ఫైవ్ కిలో వాట్స్ ట్రాన్స్ఫార్మర్ను మనం ఎన్ని మోటార్లు ఆడియొచ్చు, ఎంత కెపాసిటీ వాడియొచ్చు. ఎగ్జాంపుల్గా ట్వంటీ ఫైవ్ ట్రాన్స్ఫార్మర్ తీసుకుంటే ఒక ఒక kilo watt equal to one point three four H P. అప్పుడు మీరు లెక్కేసుకోండి సింపుల్గా. మీరు ఇరవై ఐదు ఇరవై ఐదు కిలో వాట్స్ ఉంది into one point three four కొట్టండి, thirty two thirty two H P ఆడేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ పదహైదు పదహైదు మోటార్లు అయితేనేమో రెండు ఆడేసుకోవచ్చు, టెన్ టెన్ HP మోటార్లు అయితేనే మూడు మూడు ఆడేసుకోవచ్చు. ఎవరు ఆ ఇరవై ఐదే ఉంది కదా, ఇరవై ఐదు లోపే ఆడేసుకోవాలని చెప్పి అనుకోకండి. ట్రాన్స్ఫార్మర్ ఇరవై ఐదు ఉందంటే ముప్పై రెండు HP వరకు ఆడేసుకోవచ్చు. ఈ డౌట్ చాలా మంది రైతులకు ఉంటుంది. ఆ రైతు రైతులు ఆ డౌట్తో వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళకి టెన్ HP అవసరం అయితే వాళ్ళు ఫిఫ్టీన్ HP అట్లా తీసుకుంటారు. అట్లా తీసుకుని మనం కొంచెం లాస్ లాస్ అయ్యే బదులు మనకి ఎంత కెపాసిటీ అవసరమో దాని తగ్గట్టే ట్రాన్స్ఫార్మర్ తీసుకోండి. మనకి ఎగ్జాంపుల్గా మనకు థర్టీ థర్టీ HP మోటార్లు ఆడిస్తున్నాం అంటే కనుక ఒకటి kilo twenty five kilo watt తీసుకుంటే సరిపోద్ది. ఈ విషయం మీకు మీకు చెప్దామని చెప్పి నేను మీ ముందుకు వచ్చిన. ఇంకా ఇది ఇంకా కరెంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఎర్త్ దగ్గర వాటర్ పోయాలి, ఎర్త్ దగ్గర వాటర్ పోయాలి, చుట్టుపక్కల చెట్లు ఇట్లా లేకుండా నీట్గా చూసుకోవాలి, ఇట్లా ఉండకూడదు ఎప్పటికైనా చెట్ల దగ్గర. ప్లస్ ఆ లైన్లు ఉంటాయి కదా, ఆ లైన్లు ఎక్కడైనా జామ్ అయినా చూసుకోవాలి. ఆ జామ్ అయినా ఏమైనా ప్రాబ్లం ఉన్నా మన మోటార్ హీట్ ఎక్కి కాలిపోతుంటుంది. జాగ్రత్త, కరెంట్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ ఎక్కడ ఏదైనా కనెక్షన్ ప్రాబ్లం ఉండి ఎర్త్ తగిలిందంటే కనుక మనకు మోటార్లు పోతుంటాయి. కాబట్టి జాగ్రత్త, కరెంటు దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఈ విషయం మీకు చెప్దామని చెప్పి ముందుకు వచ్చిన. ఈ వీడియో నచ్చిందనుకో మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీకు మీకు రాబోయే కాలంలో మీకు ఉపయోగపడే, రైతులకు ఉపయోగపడే చాలా చాలా వీడియోలు మీకు చెప్తా. కరెంటు గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి. Thank you so much.